నెల్లూరు నగరంలోని పడారుపల్లి మాస్టర్స్ కాలనీ సమీపంలో గ్లో స్కిన్ కేర్ను బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. నెల్లూరు నగర ప్రజలకు, అనుచరులకు సంబంధించి ఈ క్లినిక్ను తీసుకురావడం చాలా అభినందనీయమన్నారు. గ్లో స్కిన్ కేర్ నిర్వాహకులు డాక్టర్ అర్పితారెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగర ప్రజలు అతి తక్కువ ధరల్లో ఈ క్లినిక్ను అందుబాటులోకి తీసుకువచ్చామని ప్రతి ఒక్కరూ తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, పామూరు సుధాకర్ రెడ్డి, మురళీకృష్ణ, శశికళ, అంబూరు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వచ్చినందుకు మీడియా వాళ్ళకు కూడా thanks for coming. నా పేరు డాక్టర్ అర్పితా రెడ్డి. ఈరోజు నేను క్లినిక్ ఓపెన్ చేశాను. క్లినిక్ పేరు Glow Skin Care cosmetology clinic and institute also. So ఈరోజు గిరిధర్ రెడ్డి గారు వచ్చి క్లినిక్ని ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను సలూన్ ఓపెన్ చేశాను విత్ my parents support. వాళ్ళు నాకు బా- బాగా సపోర్ట్ చేశారు నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. అది బాగా డెవలప్ అయింది. నన్ను సొసైటీ బాగా ఎంకరేజ్ చేశారు అది డెవలప్ అవ్వడానికి. అందరూ ప్రతి ఒక్కరూ కారణం అది డెవలప్ అవ్వడానికి. అండ్ వాళ్ళ హెల్ప్తోనే ఈ రోజు నేను మళ్ళీ ప్రొఫెషనల్ కోర్స్ నేర్చుకున్నాను, facial aesthetics and laser aesthetics. దాని ద్వారానే ఈరోజు నేను Glow Skin Care clinic open చేయడం జరిగింది. సో ఈ కోర్స్లో ఏంటి అంటే glutathiones, improve our P H scale and laser ఉంటుంది, హెయిర్ రిడక్షన్ ఉంటుంది, పర్మనెంట్ మేకప్, పర్మనెంట్ లిప్స్టిక్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఆ, మన ఉమెన్ని సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం ఇవన్నీ ఖచ్చితంగా చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం వచ్చి ఆ, పడారుపల్లి, నెల్లూరు మాస్టర్స్ కాలనీ, మినీ బైపాస్లో ఉంటుంది. మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైట్ ఎయిట్ పిఎం వరకు ఉంటుంది. ఖచ్చితంగా అందరూ రండి, విజిట్ చేయండి. ఇక్కడ permanent makeup, permanent lipstick, lasers, ఈ ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటాయి. టీచింగ్ కూడా ఉంటుంది. ఇన్స్టిట్యూట్ ఆ, పెట్టాము. సో బ్యూటీ ట్రైనింగ్ అనమాట. బేసిక్ అండ్ అడ్వాన్స్ లెవెల్ రెండింటిని నేర్పిస్తున్నాము చాలా తక్కువ ప్రైజెస్తో. ఖచ్చితంగా అందరూ వచ్చి నేర్చుకోండి. అండ్ సర్టిఫికేట్స్ ఆల్సో ఇస్తున్నాము. టూ సర్టిఫికేట్స్ ఇస్తున్నాము, central certificate and government certificate ఇస్తున్నాము. ఖచ్చితంగా అందరూ రండి, రివ్యూ ఇవ్వండి. ఇంకేం అనౌన్స్ చేస్తాం.
సంక్రాంతికి ఆఫర్.
ఆ, ఇంకేం చెప్పాను? ఆ, మా గ్లో స్కిన్ కేర్ ఇన్స్టిట్యూట్లో house wives house wives students ఎవరైనా ప్రతి ఒక్కరు అందరూ వచ్చి ఎవరైనా నేర్చుకోవచ్చు ఇక్కడ. సో ప్రతి ఒక్క ఉమెన్ని ఎంటర్ప్రీనర్గా చూడాలని కోరుకుంటున్నాము. సో ఖచ్చితంగా అందరు రండి. ఎవరైనా స్టడీస్ ఫినిష్ చేయని వాళ్ళు కానీ, స్టడీస్ చదువున్న చదువున్న వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినా కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కానీ, ఎవరైనా ఈ ట్రైనింగ్ తీసుకోవచ్చు అండ్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. Thank you.
తమలో ఉన్నటువంటి స్కిల్స్ డెవలప్ చేసుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడితే సొసైటీకి భారం తగ్గుతుంది, వాళ్ళకి స్వయం ఉపాధి ఉంటుంది. కాబట్టి ఈ అమ్మాయి తను డిగ్రీ చేసింది, ఎంబీఏ చేస్తూ ఉంది, ఈ కాస్మెటాలజీ క్లినిక్ చే సర్టిఫికేట్ కోర్స్ చేసింది. దాన్ని బేస్ చేసుకుని ఇన్స్టిట్యూట్ పెట్టింది. ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది స్టూడెంట్స్కి, ప్లస్ తాను నిలబడి కొంతమందికి ఉపాధి కల్పించగలుగుతుంది. సో ఇది ఒక మోడల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. So I wish her all the success. Thank you.